అందరికీ నమస్కారం ఎస్విబి న్యూస్ ఛానల్కి స్వాగతం సమాధానం చెప్పలేదు నేను సొసైటీల గురించి చెప్తా చెరువు గురించి చెప్తా ఇసుక గురించి చెప్తా ఇసుకది సర్కల్ చెప్పలే మట్టి సర్కిల్ చెప్పలా కోర్టులో ఉంటే నాకు పంపించండి అదే అడిగాను కదా ఇక సొసైటీల గురించి ఎందుకు మాట్లాడలేదండి గత నలభై యాభై సంవత్సరాలుగా మీ నాయకుల చేతుల్లోనే జగ్గంపేట కానీ అక్కడ కానీ ఉంది మామిడాడు సొసైటీ ఎందుకు పోయింది జగ్గంపేట సొసైటీలో ఫిఫ్టీ వన్ ఎంక్వైరీ చేస్తే ఏ మూడు కోట్లు నాలుగు కోట్లు అంటున్నారు ఫోటో ఒకరిది దస్తావేజులు ఒకలే సంతకాలు ఒకలే మీ మీదే కదా అక్కడ మీ అందరి మీద ఛార్జెస్ పెట్టారు మొత్తం పద్దెనిమిది మంది మీద పెట్టినట్టున్నారు మీరు పూర్తికి వెళ్తారా యథా లాభంగా రొటీనే కదా అది అది అలపెండింగ్లో ఉంటుంది అసలు కాదు గొప్ప ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ జరిగిన ఎంతో ఇక్కడ ఒకటి జరిగింది కుంభకోణం జరుగుతుంది ఆ సెక్రటరీకి హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతూ ఉంటాడు లేదంటే ఒకటి సూసైడ్ చేసుకుంటాడు ఇలాగ నాకు తెలిసి ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఐదు ఆరుగురు నాకు తెలిసి అయింది మిగతా నాకు తెలియదు గారు దాని మీద సిబిఐ దర్యాప్ తెసి వీళ్ళు ఎందుకు చచ్చిపోతున్నారో కుంభకోణం జరిగినప్పుడు ఎందుకు చచ్చిపోతున్నారో దయచేసి చెప్తే కొంచెం అంటే ఆల్రెడీ మీరు మీ దగ్గరగా ఉన్నాయో చెప్తున్నాను రేపు మీరు ఎలాగ రేపు మాట్లాడితే మేము పత్త చాలా ఉన్నాయి మాట్లాడతాను కుంచా రాజా గారని మన సోరంపాల సోరంపాలెం ప్రెసిడెంట్ గారు బాగా మంచి ఫ్రెండ్ నాకు కూడా బ్రదర్ బ్రదర్ అంటే చాలా ఇది మంచి ఆయన ఆయన తెలుగుదేశం నుంచి మా వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చినప్పుడు రెండు మూడు పేజీలు కామెంట్ చేశాడు పెట్టాడు సోషల్ మీడియాలో ఉంటుందా లేదంటే ఇప్పుడు మీ పక్కనే ఉన్నాడు కాబట్టి ఎర్రబాబు ఏంటో ఎలా అన్నదని అడిగి ఆటలకి సమాధానాలు చెప్తే మేము కూడా ఆలకించి చాలా చాలా ఘోరంగా అన్నాడు ఆయన మీ ఆస్తులు మీ స్టేటస్ అప్పుడంతా ఇప్పుడంతా ఏ చాలా ఉన్నాయి దేశాన్ని వస్తాయి ఎలాగ మీ పక్కన ఉన్న అడిగి ఆటలు కూడా సమాధానం చెప్తే వాస్తవాలు ఏంటో తెలుసుకుంటాం ఏమండి థ్యాంక్ యూ వెరీ మచ్